ఇంత బాగుంది అని అంటే మనం ఒక అడవిలో లేనటువంటి చెట్లన్నీ కూడా వీరి ఇంట్లో ఉన్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత పక్షుల ప్రేమికులను మరి వృక్ష ప్రేమికులను వీళ్ళ దగ్గరనే చూస్తున్నాను. మేము కూడా చేస్తాం కానీ ఏదో తలాపిరికన్నది కానీ ఇన్ని చెట్లు, ఇన్ని మొక్కలు, ఇన్ని పక్షులు, ఇంత వాతావరణం, అట్లా స్వచ్ఛమైన మనసు ఉన్నటువంటి ఆరిఫ్ గారికి మా ధన్యవాదాలు.
లో మా లయన్స్ క్లబ్ సభ్యులు మిత్రుడు సయ్యద్ అతీఫ్ గారి ఇంటికి మా గౌరవనీయులు లయన్స్ క్లబ్ కమాన్పూర్ మండల అధ్యక్షుడు మా సానా రామకృష్ణారెడ్డి గారుతో వారి యొక్క గృహం సందర్శించడం జరిగింది. సుమారు 10,000 పై చిలుకు చెట్లను వారి ఇంటి పైన, ఇంటి ముందు, ఇంటి వెనుక, నిజంగా ఇది ఒక పార్కు, జూ పార్కు వచ్చినట్టు అటు పిట్టలు, ఇటు చెట్లు అన్నీ ఎంతో ఆహ్లాదకరంగా ఇల్లును తయారు చేసిన మా లయన్స్ టైగర్ లయన్ అన్నీ కలిపిన కలగత్వం కలిపిన వ్యక్తి మా అతీక్ భాయ్. ఈ సందర్భంగా వారిని ఇక్కడ మా సానా రామకృష్ణారెడ్డి గారు వారిని సన్మానించడం జరిగినది.